Eluru లోని పడమర వీధిలో ఉన్న శ్రీ VenkateswaraSwamy దేవస్థానానికి ఈ రోజు పాలక మండలి సభ్యులుగా జరిగినట్లు దేవాదాయ ధర్మాదాయ కార్యనిర్వహణాధికారి RinaMadhuri తెలిపారు. శాసనసభ్యులు బడేటి చంటికి ఆలయ పూజారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో RinaMadhuri విలేకరులతో మాట్లాడుతూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని Eluru శాసనసభ్యులు BudetiChanti, ఆలయ చైర్మన్ వీరమాచినేని చంద్రశేఖర్ సూచన మేరకు అభివృద్ధి పనులు నిర్వహిస్తామని తెలిపారు.
ఊసి కృష్ణవేణి గారు,
ప్రమాణం చేస్తున్నాను.
ఇవాళ ఓం నమో నారాయణ మంత్రం చేయాలి. ఓం అంటే ఆత్మకి ప్రతి
శ్రీను గారికి ఈరోజు నూతనంగా
ఆలయ ఈవో RinaMadhuri నా పేరండి. ఈవేళ ఆలయ ధర్మకర్త, ఆలయ చైర్మన్గా కమిటీ ఫామ్ అయినందుకు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం జరిగింది. చైర్మన్ గారి పేరు వీరమాచినేని చంద్రశేఖర్ గారు చైర్మన్గా ఉన్నారు. ఈవేళ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది.